నేను టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిన తర్వాత అండి, అనుకోకుండా ప్రకాశం డిస్ట్రిక్ట్ అద్దంకి దగ్గర వైదన్ అని ఒక పల్లెటూరు, మా బావ మా మావయ్య కొడుకుంటాడు అక్కడ. సరే, ఎందుకో వాడి దగ్గర సరదాగా వాడు రమ్మంటున్నాడు కదా అని వెళ్ళాను. పక్కా పల్లెటూరు అండి. సరే, రాత్రి వెళ్ళేప్పుడు తొమ్మిది అయింది. సరే, ఇంకా పడుకునేప్పుడు కబుర్లని చెప్పి ఒంటి గంటకు ఎప్పుడో లేచి టాయిలెట్కి వెళ్దామని చూస్తే ఎక్కడ టాయిలెట్ ఏం లేదే అక్కడ. చుట్టుపక్కల అంతా తిరిగాను, నో టాయిలెట్. బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ అదేం లేదు ఆ ఇంట్లో. సరే, ఏదో బయట కానిచ్చేసాను. పొద్దున్నే ఆరింటికి మా బావని లేపి, రే బావా, ఇంతకీ దీనికి వెళ్ళాలంటే ఎక్కడరా అన్నాను. ఏం లేదు, పొద్దున్నే లేస్తాం, ఒక రాయి గట్టిగా విసురుతాం, ఆ రాయి ఎక్కడ పడితే అక్కడ వెళ్ళొచ్చేయడమే, ఆ రాయి ఎక్కడ పడితే అక్కడ వెళ్ళొచ్చేయడమే అన్నాడు. అది సరే, మళ్ళీ ఇంకోసారి వెళ్ళాల్సి వస్తే అన్నాను. అంటూనే ఏముంది, ఇంకో రాయి విసురుకోవడమే అంతే, ఇంకో రాయి విసరడం, వెళ్ళొచ్చేయడం, ఇంతే, సింపుల్ అంతే.